నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం బొమ్మనపల్లి గ్రామంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బొమ్మనపల్లి గౌడ సంఘం అధ్యక్షులు నలమాసు శంకర్ గౌడ్, బుర్రా ధర్మయ్య గౌడ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య హాజరయ్యారు. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ దేశం కోసం పోరాడిన గొప్ప యోధుడు, ధైర్యశాలి. ఆ స్ఫూర్తితో ఆయన మార్గంలోనే నడవాలని పిలుపునిచ్చారు. ఇటీవల టేకులపల్లి మండలం ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన గుర్రం శ్రీనివాస్ను గౌడ కుల నాయకులు సన్మానించారు. మండలంలోని ఆళ్లపల్లి, మర్కోడులో కూడా సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దోర్నాల విజయమోహన్ రావు, ఆకుల నాగేశ్వరరావు, వ్యాసరపు నరసయ్య, బుర్రా మోహన్ రావు, అడ్వకేట్ గోపీకిషన్, కిషన్ నాయక్ మరియు బంజారా నాయకులు పాల్గొన్నారు.
జయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే గతంలో చూస్తే గౌడ్స్కు సంబంధించినటువంటి సర్వాయి పాపన్న గారి యొక్క విగ్రహం వారు నూతనంగా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకొని నిరంతరం జాతి కోసం పనిచేసినటువంటి సర్వాయి పాపన్న గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసుకోకముందే మరి పండగ వారి జయంతి రావడం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో గౌడ కుల సంఘాలని ప్రోత్సహించి వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నిటి మీద మరి ప్రాంతంలో ఉన్నటువంటి కుల సంఘ అధ్యక్షులు శంకర్ గారు, అదేవిధంగా ధర్మయ్య గారు, నరసయ్య గారు, మోహన్ రావు గారు అందరూ మరి కులానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. మీకు ఏదైనా ప్రభుత్వం ద్వారా సమస్యలు ఉంటే తప్పకుండా మా ద్వారా ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించే ఎమ్మెల్యేగా చేసినటువంటి మీ ఎమ్మెల్యేని మీ సమస్యల కోసం పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఏదైతే సర్వాయి పాపన్న గారు జాతి కోసం కానీ, దేశం కోసం కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినట్టు గొప్ప వ్యక్తిగా మనందరం కూడా భావించాలి. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి సమస్యల పరిష్కారం ఏ విధంగా పోరాటం చేశారో ఆ పోరాటాలన్నిటి కూడా వారు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు దృష్టిలో పెట్టుకొని మన ప్రాంత ప్రజలందరూ కూడా కులాలు మతాలు లేకుండా ప్రయాణం చేసినటువంటి సర్వాయి పాపన్న గారు మన జీవితాంతం గుర్తుపెట్టుకొని వారు ఇచ్చినటువంటి సూచన సలహాలు ఏదైతే ఉందో పెద్దలందరూ ఇస్తారు, దాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న మొఘల్ సామ్రాజ్యాన్ని బద్దలు కొట్టి గడగడలాడించిన వీరుడు.
గోల్కొండ కోట పైన జెండా ఎగరేసినటువంటి వీరుడు, మన బహుజన సామ్రాజ్య మొదటి స్థాపకుడు అయినటువంటి మన సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మరి వారి యొక్క బాటలో పయనించాలని ముఖ్యంగా యువతకు నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈనాడు జరుగుతున్నటువంటి ఈ సమాజంలో భారత రాజ్యాంగం ప్రకారం మన రాజ్యాధికారం మనం సాధించుకుంటే తప్ప మనం ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి ఆనాడు గత 374, 380 సంవత్సరాల క్రితం స్వతంత్రం రాకముందే మొఘల్ సామ్రాజ్యాన్ని వారు చేస్తున్నటువంటి అరాచకాలను మరి వారిని ఎదుర్కొని ఈనాడు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి గురించి చరిత్ర చెప్పినటువంటి దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే అతను ప్రాణాలకు తెగించి కొంతమంది సైన్యాన్ని తయారు చేసుకొని ఏదైతే ఈ అగ్రవర్ణాల మీద యుద్ధం చేసినాడో ఆ అగ్రవర్ణాలు ఈనాడు రాజ్యం ఏలుతున్నాయి కాబట్టి మరి వారి మీద యుద్ధం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఇవాళ ఆయన చేసినటువంటి చరిత్రని ఏనాడు చెప్పినటువంటి రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ లేదు. కాబట్టి ఈనాడు యువత మొత్తం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని అంబేద్కర్ చేసినటువంటి రాజ్యాంగాన్ని, ఆయన సూచించినటువంటి ఆకాంక్షలను సర్వత్రా పాటించి మన రాజ్యాధికారం దిశగా మనం ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు అధ్యక్షులు నలమా శంకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షుడిగా మనకు రావటం శుభపరిణామం. వారికి మన గౌడ సంఘం తరపున పూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మాన కార్యక్రమంలో ఊర ధర్మయ్య, శంకర్ గౌడు, మన మోహన్ రావు గౌడ్ గారు. ఓకే.
జై సర్వాయి పాపన్న గౌడ్కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.